దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడలారా, ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాలపు సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటో చూద్దామా? మీరు చూస్తున్నారు కదా, తల్లిదండ్రులను ఎందుకు సన్మానించాలంటే అన్న ప్రశ్న మీరు చూశారు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఈ మాట నిర్గమకాండం 20వ అధ్యాయములో చక్కని మాట 12వ వచనంలో దేవుడే ఈ మాట సెలవిస్తూ వచ్చారు. ఎవరితో చెప్తూ వచ్చారు? ఇశ్రాయేలు జనాంగంతో చెప్తూ అంటాడు, నీ తల్లిదండ్రులను నీవు దేవుడు, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహిస్తున్నటువంటి దేశములో దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తల్లిదండ్రులను సన్మానించమని దేవుడే ఆనాడు సెలవిస్తూ వచ్చాడు. అయితే దేవుని బిడ్డలారా, మనం ఎందుకు ఆ మాట జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ మనం పాటించాలి కాబట్టి దేవుడిస్తున్న ఆజ్ఞ తల్లిదండ్రులను సన్మానించమంటాడు. దేని కొరకు? దీర్ఘాయుష్మంతులగునట్లుగా ఏం చేయాలట? తల్లిని తండ్రిని సన్మానించమని దేవుడే చెప్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, అదే మాట ద్వితీయోపదేశ కాండానికి వచ్చేసరికి 5వ అధ్యాయం 16వ వచనంలో రాయబడుతూ వచ్చింది. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించేటువంటి ఆ దేశములో, అనగా కనాను దేశములో, నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లుగా, క్షేమము కలుగునట్లుగా ఏం చేయమన్నాడంటే నీ తల్లిని తండ్రిని సన్మానించమని దేవుడు చెప్తూ వచ్చాడు. ఏం కలుగునట్లుగా? దీర్ఘాయుష్తో పాటు క్షేమము కలుగునట్లుగా అని రెండో మాట జ్ఞాపకం చేస్తున్నాను. మూడో మాట ఏం చెబుతున్నంటే, ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయంలోని భక్తుడైనటువంటి పౌలు గారు ఏమని మాట్లాడుతూ వచ్చారంటే, చక్కని మాట ఏమంటారు తెలుసా? నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని పౌలు గారు మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా, మూడు విషయాలు తల్లిదండ్రులను సన్మానించే విషయంలో మూడు విషయాలు ఏం చెబుతున్నాయంటే, ఒకటి దీర్ఘాయుష్మంతులగునట్లుగా, రెండు క్షేమము కలుగునట్లుగా, మూడు మేలు కలుగునట్లుగా అని జ్ఞాపకం చేస్తూ వస్తున్నాం. ఈ ఉదయకాలపు వేళ వాగ్దానం వింటున్న దేవుని బిడ్డలారా, చాలా మంది అనుకుంటూ ఉంటారు, తల్లిదండ్రులను సన్మానించడం అంటే గౌరవించి మాట్లాడడం నేర్చుకోవాలి, తల్లిదండ్రులకు విధేయత చూపడం దేవుడు చెప్పినటువంటి మాట ఇది. దేవుని బిడ్డలారా, అయ్యా వాళ్ళకి చదువు లేదు, నేను బాగా చదువుకున్నాను, విద్యావంతుణ్ణి, జ్ఞానవంతురాలని అని ఒకవేళ నీకు ఒక ఆలోచన రావచ్చు, మాట్లాడచ్చు. కానీ వాళ్ళకి ఆ విద్యాబుద్ధులు లేకపోయినా, వాళ్ళకంతటి జ్ఞానం లేకపోయినా, నిన్ను గొప్పవాడిని చేయాలని, నిన్ను ఒక ప్రయోజకురాలని చేయాలని చెప్పి నీ కన్నా తల్లిదండ్రులు ఏం చేస్తూ వచ్చారు తెలుసు? వాళ్ళు తినటానికి ఉన్నా లేకపోయినా, ధరించడానికి ఉన్నా లేకపోయినా, నీకు మంచి ఆహారం పెట్టి, నీకు మంచి వస్త్రాలు ఇచ్చి, నీకు విద్యాబుద్ధులు నేర్పించి, నిన్ను గొప్పవాడిని, నిన్ను ప్రయోజకురాలు చేస్తే నువ్వేం చేయాలి తెలుసా? ఖచ్చితంగా వారిని సన్మానించాలి, వారిని గౌరవించాలి, వారికి లోబడాలి, వారికి విధేయత చూపమని దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంటే నువ్వేమనుకుంటున్నావంటే, నేను వారిని గౌరవించడం, నేను ఎంత చదివితే అని అనుకుంటున్నావా? లేదు లేదు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని గురించి కూడా ఒక మాట ఏం చెప్పాలని ఆశపడుతున్నానంటే, యేసు ప్రభు వారు కూడా శరీరధారి భూమి మీద భూలోకంలో జీవించినప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన కూడా తల్లిదండ్రులను సన్మానించినట్లుగా, ఆయన కూడా గౌరవించినట్లుగా వాక్యలు మనం చూడగలం. దేవుని బిడ్డలారా, ఏం చెబుతున్నంటే, చక్కని మాట మీకోసం ఏం జ్ఞాపకం చేస్తున్నంటే, యేసు ప్రభు వారు కూడా అంటాడు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాను కానీ కొట్టివేయడానికి రాలేదు అని ప్రభు మాట్లాడుతూ వచ్చారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువారే ఆయన రాజులకు రాజయ్యుండి, ప్రభువులకు ప్రభు అయ్యుండి, ఆయన దేవాతి దేవుడయ్యుండి, ఆయన ఎంత తగ్గించుకుంటే, ఆయన లోబడితే, ఆయన విధేయత చూపితే, మరి నీవు నేను విధేయత చూపొద్దా? కన్నవారికి లోబడవద్దా అని దేవుని పేరట హెచ్చరిస్తున్నాను. నా దేవుని బిడ్డలారా, అలాగనే శారీరకంగా కన్నవారికి విధేయత చూపుతూ లోబడుతూ ఆత్మీయ తల్లిదండ్రులకును కూడా, వాక్యం వింటున్న వారులారా, చిన్నవారు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఏం చెప్తానంటే, నిన్ను కన్నా అనగా ఆత్మీయ తల్లిదండ్రులకు, నీ సేవకుడికి, నీ సేవకురాలికి నువ్వెలా ఉండాలో తెలుసా? ఖచ్చితంగా సన్మానించే వ్యక్తివిగా ఉండాలి, గౌరవించే వ్యక్తివిగా నువ్వు ఉండినట్లయితే నా దేవుడు నిన్ను సర్వసమృద్ధిగా దీవించునుగాక అన్నాడు కదా. మేలు కలుగునట్లుగా, అలాగే క్షేమము కలుగునట్లుగా, దీర్ఘాయుష్మంతులగునట్లుగా ఏం చేయాలంటే కన్నా తల్లిదండ్రులను సన్మానించి విధేయత చూపి ఇట్టి దీవెనలన్నిటినీ పొందుకునే వారము ఉందుముగాక. తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన వాగ్దానం విలువైంది, శ్రేష్టమైన మాటలు నీ బిడ్డల హృదయాలు ముద్రించండి, భద్రపరచండి. ఈ మాటలు వింటున్న ప్రతి వారును కూడా మా ప్రభువ మీకు నాయన విధేయత చూపి శారీరకంగా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు లోబడు విధేయత చూపుతూ సన్మానించినట్లుగా సహాయము దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలండి.